అందరూ నమస్కారం, నేను మీ రమేష్. revanth reddy గారికి allu arjun గారికి మధ్య జరుగుతున్న ప్రస్తుత వివాదంలో allu arjun గారి గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. కావాలంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు చూడొచ్చు. అలాగే revanth reddy గారి మీద నేషనల్ మీడియాలో నేషనల్ మీడియాలో ఎక్కువగా విమర్శలు revanth reddy గారి మీద వస్తున్నాయి. అంటే allu arjun గారి మీద కాకుండా revanth reddy గారు తన ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలకి తెలియకుండా ఉండడానికి ఈ రకంగా మేనేజ్ చేస్తున్నారు అన్నది ఎక్కువగా డిస్కషన్ జరుగుతున్న టాపిక్. దానికి గల కారణాలు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అబ్రహాం లింకన్ గారిది ఒక కోట్ ఉంటుంది. అది ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక ఆర్టికల్లో వాళ్ళు క్లియర్గా కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పడం జరిగింది. ఆ కోట్ ఏంటంటే, you can fool some people some time, you can fool all the people some time, you cannot fool all the people all the time. అంటే తెలుగులో చెప్తాను, మనం అందరినీ ఒకసారి యదవం చేయొచ్చు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ గారిని ఎన్నుకొని ఆంధ్ర రాష్ట్రంలో అందరూ ఎర్రెదవలైనట్టు కొంతమందిని నిత్యం వెధవలను చేయొచ్చు. అది వైఎస్ఆర్సీపీని నమ్ముకున్న వాళ్ళని వాళ్ళు గొర్రెలు కాబట్టి వాళ్ళని ఎప్పుడు అలాగా మనం ఎదవలుగానే చేయొచ్చు, ప్రాబ్లం లేదు, వాళ్ళు ఉంటారు బాగానే సమాజంలో. కానీ అందరినీ అన్నిసార్లు చేయలేరు అన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రజలు ఇమీడియట్గా గ్రహించేస్తారు. అది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది ఎందుకు చెప్పారు అంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కర్ణాటకలో ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఇచ్చి ఒక సంవత్సరం అయ్యింది, ఇంతవరకు ఏమీ తీర్చలేదు. అలాగే తెలంగాణలో ఆరు హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు. అందులో ఎన్ని పూర్తయ్యాయని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మహారాష్ట్ర హర్యానాలో ఏడు ఇద్దాం అనుకున్నారు, వాళ్ళు పొమ్మన్నారు. మహారాష్ట్రలో ఎనిమిది ఇద్దాం అనుకున్నారు, వాళ్ళు పొమ్మన్నారు. అంటే ఈ ఎంటైర్ స్టోరీలో ఇద్దరు కావాలనుకున్నారు, కర్ణాటక, తెలంగాణ. ఇద్దరు మాకు అవసరం లేదనుకున్నారు. బాగా చదువుకున్న, కాస్త కూస్తో అవగాహన ఉన్న పట్టణవాస ప్రజలు, అంటే మైండ్ కాస్త డిఫరెంట్గా ఉండే, ఆలోచన విధానంలో తేడా ఉన్న, అభివృద్ధిని ఆశించే ప్రజలందరూ దీంతో ఏకీభవిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయడం అంత కరెక్ట్ కాదు అనుకున్న వాళ్ళ సంఖ్య పట్టణాల్లో కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇక తెలంగాణలోకి వస్తే ప్రధానంగా వీళ్ళు ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు ఇచ్చారు.
ఇది విని అప్పట్లో మన జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు వాళ్ళకి అర్థం కాలేదు, మీరు ఒక రాష్ట్రాన్ని ఎలా నడుపుతారు, ఈ పద్ధతిలో ఎన్ని లక్షల కోట్లు ఖర్చు చేయడానికి మీకు తెలీదా, లేదా తెలిసిన వాళ్ళు చెప్తే వినరా, లేదా ఏదో హామీలు ఇచ్చి తర్వాత మీకు నచ్చినట్టుగా మేనేజ్ చేస్తారా అని అంటే మూడోది ఫాలో అయ్యారు. హామీలు ఇచ్చేస్తారు, తర్వాత మేనేజ్ చేసేస్తారు. ఆ జరుగుతున్న మేనేజ్మెంట్లో భాగమే allu arjun గారి ఇన్సిడెంట్ అని చాలామంది అంటున్నారు. ముందుగా హామీలు చూద్దాం. అమలు చేసిన ఆరు గ్యారెంటీలకి ఫస్ట్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తెలంగాణలో చెప్పింది ఏంటంటే, అసెంబ్లీ ఏర్పాటు అవగానే మేమిచ్చిన గ్యారెంటీలకి చట్టబద్ధత కలిగించేస్తాం, అంటే ఒక రకమైన చట్టాన్ని చేసేస్తాం అసెంబ్లీలో, దాంతో ఇంకా అదొక చట్టం కింద మారిపోతుందని. ఇప్పటికి ఆరు అసెంబ్లీలే, బస్ ఏం లేదు. ఇంకొకసారి ఇప్పుడు డిస్కషన్ జరగబోతే ఆ డిస్కషన్ కూడా కాదని allu arjun గారు తొక్కిసలాటకు సంబంధించిన ఇన్సిడెంట్ని revanth reddy గారు హైలైట్ చేశారు అన్నది ప్రధానమైన విమర్శ. ఇక హామీల్లోకి వెళ్తే ఉచిత బస్సు బాగానే ఉంది, ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారో మహిళలుగా అన్నది తర్వాత విషయం, కానీ ఉచిత బస్సు రన్ అవుతుంది. అలాగే సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం మహిళల విషయంలో ఫస్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే మహిళలు కానీ రేపొద్దున్న గొడవ చేస్తే అది ఇంకా పెద్ద విషయం వద్దని. కానీ వాళ్ళకి ఇస్తామన్న నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇప్పటి వరకు అతాపతా లేదు, దాని గురించి ఎవరు మాటలు కూడా ఆడలేదు. ఇక రైతు భరోసా కదా వస్తే వీళ్ళు చెప్పింది పదిహేను వేలు ప్రతి రైతు వ్యవసాయ రైతుకి ఇచ్చి పన్నెండు వేలు ప్రతి కూలీ రైతులకి వీళ్ళందరికీ ఇచ్చేస్తామని. ఏమి ఇవ్వలేదు. వాళ్ళని సంతృప్తి పరచడానికి ఐదు వందల రూపాయలు బోనస్ మాత్రం ఇస్తున్నారు, అది ఎవరికి అవసరం లేదు. ఇక ఆ తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేకపోతే మీకు ల్యాండ్ ఇచ్చేస్తారు, కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చేస్తారు. మీరు తెలంగాణ ఉద్యమకారులు అయితే ఎంత రెండు వందల యాభై చదరపు గజాలు ఇల్లు ఇస్తారు. ఇప్పటి వరకు ఆ తాపత లేదు. ప్రతి విద్యార్థికి ఐదు లక్షల బోనస్ కార్డు ఇస్తారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ తెస్తారు ప్రతి మండలంకి. ఒకటి రెండు దగ్గర శంకుస్థాపన జరిగాయి, కానీ ఇప్పటివరకు ఏమీ జరగలేదు. ఉద్దేశం ఏంటంటే, ఉద్దేశం మంచిదే, ఎస్సీ ఎస్టీ ఓబీసీ అందరికీ కలిపి ఈ స్కూల్స్ ఒక దగ్గర పెడితే వాళ్ళకి అందరూ ఒకరితో ఒకరు ఎలా మేనేజ్ అవ్వాలి అని తెలుస్తుంది వాళ్ళ వాళ్ళ ఉద్దేశం. అయితే కొంతమంది రికమెండ్ కూడా చేశారు, సార్ ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళని వదిలేకండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఫార్వర్డ్ క్యాస్ట్ని వదిలేస్తుంటుంది, ఓట్లు పనికిరారని, అందులో కూడా ఎకనామిక్ బ్యాక్వర్డ్ అయిన వాళ్ళని కొంచెం యాడ్ చేయండి అని. దీనికే గ్యారంటీ లేదు, ఇంకా దాన్ని పట్టించుకునేవాడు ఉన్నాడు, పక్కన పడేశారు.
ఇకపోతే వృద్ధులకి పింఛన్ నాలుగు వేలు చేస్తామన్నారు. అందులో చాలామందిని యాడ్ కూడా చేశారు, పింఛన్లు యాడ్ చేస్తామని. పెంచిందే లేదు, ఇంకా యాడ్ చేసి కొత్తగా చేయాల్సిన జనాలు ఎవరు లేరు. ఇంకా ప్రధానంగా యువత, ఎందుకంటే ఓట్లు వేసింది అందరూ యువతే. వాళ్ళకి చెప్పింది ఏంటంటే వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని. వంద రోజుల్లో. ఇప్పటికి సంవత్సరం అయింది, యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ చెప్పింది వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు. ఇది వాళ్ళు యాక్చువల్గా ప్రామిస్ చేసిన మేజర్ హామీలు. ఇకపోతే ఇవి కాకుండా ఇచ్చిన హామీలు బోల్డన్ని ఉన్నాయి. ఇందులో ఏ ఒక్క జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఖజానా చూడగానే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే గతంలో చేసిన అప్పులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఈ అప్పులు చేస్తే రేపొద్దున్న ఎలక్షన్లో చెప్పుకోవడానికి ఏమీ ఉండదని. అప్పుడు కాంగ్రెస్ పార్టీ జనరల్గా ఒక మేనేజ్డ్ పాలిటిక్స్ చేస్తుంది. మేనేజ్డ్ పాలిటిక్స్ ఏంటంటే ఏదైనా విషయాన్ని అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ముందుగా హైడ్రాని తీసుకొచ్చారు, మూసీ నదిని బాగు చేస్తామన్నారు. ఎవడు అడగల, ఎందుకంటే మీరు హైదరాబాద్ని కానీ అలాగే ఉంచితే అది IT hub, pharma hub, దానికి మీరు ఏమి చేయక్కర్లేదు. ఉన్నది ఇంకాస్త ఇన్ఫ్రా వేసి మంచి రోడ్లు, ప్రజలు ఏవి కావాలనుకుంటున్నారో ఒకటి రెండు ఫ్లైఓవర్లు ఇవన్నీ వేసి ట్రాఫిక్ని వాటిని మెయింటైన్ చేస్తే సిటీలో సరిపోతుంది. మిమ్మల్ని ఎవ్వరు మూసీ జోలికి వెళ్ళమని కానీ హైడ్రా జోలికి వెళ్ళమని కానీ ఎవ్వరు అడగలేదు. దానికోసం వేల కోట్లు డబ్బులు తగలేమని ఎవ్వరు అడగలేదు. కాకపోతే దానివల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కొట్టేగానే దాని గురించే మీరు ప్రతి ట్రైన్లో, ప్రతి దగ్గర, లోకల్ మెట్రోలో ఎక్కడికి వెళ్ళినా చర్చించుకుంటారు. నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కొట్టేశారు. అలాగే తర్వాత ఈ వచ్చే వారం వీళ్ళు ఇల్లు కూలుస్తారట, ఆ తర్వాత వారం వీళ్ళు ఇల్లు ఇల్లు కూలుస్తారట, మీకు తెలుసా ఓవైసీ గారి దీని దగ్గర కూడా వచ్చేస్తారట. నిజానికి రాలేరు, అంత సీన్ లేదు, కానీ అనుకోవడానికి ఇవన్నీ ఉంటాయి. సో ఇలా మనుషుల్ని బేసిక్గా ఒక రకమైన చర్చలోకి దారి తీయించారు. ఈ చర్చల్ని విపరీతంగా కొనసాగిస్తున్నారు. నిజానికి ఇది ఎవ్వరూ అడగలేదు. వాళ్ళిచ్చిన గ్యారంటీలు, వాళ్ళిచ్చిన హామీలు ఏ రకంగా కూడా వాళ్ళు నిలబెట్టుకోలేక ఈ పనులన్నీ చేస్తున్నారు. ఆ తర్వాత మధ్య మధ్యలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి భారీగా అవినీతి జరిగిన విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళందరూ చక్రవర్తులు కాబట్టి వాళ్ళ అందరూ రకరకాల అవినీతులు చేశారు. సో నిత్యం అదొక కేసు తెస్తారు, లేదా రేపో మాపో కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారంటారు, దాన్ని ఒక టాపిక్ కింద ఇది చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో పాపం allu arjun గారు దొరికారు. ఆయన ఆయన సినిమాకి ఏదో కాస్త గుర్తింపు వచ్చేయాలి, ఆయన భారతదేశ ఇండస్ట్రీ మొత్తానికి సరిపడా హిట్ వచ్చేసి ఆయన ఏదో గొప్ప వ్యక్తి అయిపోవాలని ఆయన చూస్తున్న టైంలో ఆయన దొరికిపోయాడు. ఇప్పుడు దాన్ని కొన్నాళ్ళు వాడుకుంటారు. ఇది revanth reddy గారి మీద ప్రధానంగా ఉన్న విమర్శ. ఇది నేషనల్ మీడియాలో కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, అన్నామలై లాంటి వాళ్ళు కానీ ప్రతి వాళ్ళు విమర్శిస్తున్న విషయం. మీరు మేనేజ్ చేస్తున్నారు, మీరు చేసిన తప్పులు కనిపించకుండా ఈ విషయాన్ని హైలైట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాగే మీరు ప్రతిసారి ఏదో ఒకటి హైలైట్ చేస్తూ గడిపేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నం. దీనికి ఏమైనా సమాధానం చెప్తారు? ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే ప్రజలు వెర్రి వాళ్ళేం కాదు. అందుకే మీరు చూస్తే ఎంపీ సీట్లో సగం సీట్లు రేవంత్ గారికి వస్తే సగం సీట్లు బీజేపీకి వచ్చాయి. బీజేపీ ఖచ్చితంగా ఈ రోజుకి ఆల్టర్నేటివ్గా తెలంగాణలో మహాశక్తిలా ఉంది. అలాంటి టైంలో మీరు ఒక్కసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ ఇంకొకసారి బీజేపీతో కలిసి నడిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని పల్లె పల్లెలో ప్రతి ప్రజలు నా గ్రామీణాభివృద్ధి మంత్రి ఈయనే అవ్వాలి, ముఖ్యమంత్రి ఈయన అయినా అవ్వకపోయినా నా గ్రామీణాభివృద్ధిని ఈయనే చూడాలి, ప్రతి ఇంటికి నీరు ఈయన ఇప్పించగలడు, ప్రతి ఊర్లో రోడ్డు ఈయనే వేయించగలడు అనుకున్న ప్రజలు తెలంగాణలో మాత్రం లేరా? అది మన తెలుగు రాష్ట్రమే. కాబట్టి రేవంత్ గారు కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి అన్నది చాలామంది అభిప్రాయం. చూద్దాం. ఒకటైతే కరెక్ట్, రేవంత్ ఒక డైనమిక్ లీడర్. కాంగ్రెస్ పార్టీలో ఎన్ని అంతర్గత సమస్యలున్నా ఆ సమస్యల్ని అధిగమించి ఒక ధీటైన నాయకుడిగా ముందుకు సాగుతున్నారు ఆయన. కానీ ఇవన్నీ ఎల్లకాలం ఇలాంటి మేనేజ్ మాత్రమే చేస్తే ఆయన ఒక ఎలక్షన్ తర్వాత వెనకబడిపోవడం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇది నాకు తెలిసిన నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.